ఈ ద్వారం నుంచి లోపలికి ఎంట్రీ అయితే ఇది వచ్చేసి సెంటర్ పాయింట్ అండి. ఇక్కడ మధ్యలో ఇక్కడ ఉయ్యాల ఉండ ఉండేనట ఒక ఒకప్పుడు దేవుళ్ళకు ఇక్కడ ఉయ్యాల ఊపేవారంట. దీన్ని సెంటర్ పాయింట్ అంటారు కోటకు. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, మనం వెళ్దాం. ఇది హోలీ గుండం అంట. హోలీ ఆడినప్పుడు ఇక్కడ ఇందులో వాటర్ వేస్తారంట. దీన్ని హోలీ గుండం అంటారు. టెంపుల్ వెళ్దాం ఇక్కడ నుంచి మనం. టెంపుల్ క్లోజ్ చేసి ఉంది, అమ్మవారు టెంపుల్ ఇది. నెక్స్ట్ డే వచ్చేసి పైన అక్కడ కనిపించే టెంపుల్కి వెళ్దాము. అన్ని టెంపుల్ అన్నీ పాతకాలం నాటి కదా అండి, శిథిలమైపోయాయి మొత్తం.
మనము దేవుళ్ళకి చేసుకుంటాం కదా, ఇది కూడా అసలుంటుంది పోచమ్మకు సంబంధించింది. ఇది ఆరో ద్వారం.
పైన బండ మీదకి ఎలా ఎక్కుతున్నారు చూడండి, అలా పాక్కుంటూ ఎక్కుతున్నారు. పైన వాచ్ టవర్ ఉంది, వాచ్ టవర్ మీదకి ఎక్కి అక్కడ నుంచి చూసి మళ్ళీ అలాగే రిటర్న్ దిగుతారు అందరూ. చూడండి ఎలా పాకుతూ ఎక్కుతున్నారు. అచ్చా, హిడింబ దేవస్థానము, హిడింబేశ్వర స్వామి ఉన్నారు ఇక్కడ. లోపలికి వెళ్దాము.
దేనికి సంబంధించిందంటే అక్కడ అక్కడ కొసకి ఆట ఆడుతున్నారు వాళ్ళు. ఈడొక ఆట ఉంది.
పచ్చీసు ఆడడము, పుల్లలు పెట్టి మనం చిన్నప్పుడు అష్టచమ్మ ఆడడము, పులి మేక ఆట ఆడతారు కదా, అవి ఇక్కడ ఆట ఆడ ఆడతారన్నమాట. ఈ గద్దెల మీద కూర్చొని అందరూ. చూడండి, అన్ని సంవత్సరాల కిందట గీసిన ముద్రలు కూడా అలాగే ఉన్నాయి. ఏవో చూడండి కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం హిడింబేశ్వర స్వామి దేవాలయంకి వెళ్దాము.
వెళ్దాం. ఇది ఇక్కడ ఒకటి ఉందండి.
బండను ఇలా బండ రూపంలో చెక్కారు బండని. చూడండి, ఎంట్రీ లోపలికి వెళ్ళగానే ఇందులో చిన్న రెండు గదులు ఉన్నాయి. సేమ్ ఇటు ఒకటి హిడింబేశ్వర స్వామి టెంపుల్కు వెళ్ళే తోవలో ఇవి మనకు దర్శనమిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేది స్వామివారి టెంపుల్. లోపలికి వెళ్దాము. హిడింబేశ్వర స్వామి అంట బండ కిందనే ఉన్నాడు దేవుడు. టెంపుల్ మీద మనం కింద నిల్చొని చూస్తే రాకెట్ మోడల్ కనిపిస్తుంది. ఇది హిడింబేశ్వర స్వామి టెంపుల్ ఆలయం పైన
ఇదంతా చిత్రదుర్గమే.
చిత్రదుర్గ.
ఇది ఒక హౌస్, మనకి తెలియదు దేనికి సంబంధించిందో. ఇవి ఇలాంటివి ఒక ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి అనుకుంటా. ఒక్కొక్క గజస్తంభాలు ఇవన్నీ అవన్నీ. ఇది ఒక మఠం అండి.
వాళ్ళు ముస్లిమ్స్.
దేవుడిది ఉన్నట్టుంది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది మఠం అంట, మఠం. ఇది వచ్చేసి ఇంకో టెంపుల్, సంపేగ సిద్ధేశ్వర స్వామి అన్నారు. ఏమో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండొచ్చు, కరెక్ట్గా తెలియదు పేరు నాకు. ఆలయం చాలా పాత పురాణ కాలం ఆలయం, మొత్తం కూలిపోయి ఉన్నది. ఏదో రోల్ ఉంది దంచేది ఇందులో. టెంపుల్ లోపలికి ఎంట్రీ.
ಇದೋಡಿ ಇಲ್ಲಿ. ಹಳಗನ್ನಡ ಅಲ್ಲ, ಅವಾಗಿನ ಕನ್ನಡ. ಶಾಸ್ತ್ರಬದ್ಧವಾಗಿ ಕೆತ್ತವ್ರೆ.
శివాలయం ఇది.
ఇవి వచ్చేసి ఓన్లీ విగ్రహాలు, దేవుళ్ళు కాదంట అవి. వీరభద్రస్వామి గారు. ఇది డబ్బులు నిల్వ చేసేది. గోడలన్నీ కూలిపోయాయి చాలా సంవత్సరాల కిందటిది. ఇవన్నీ రూములు కూలిపోయాయి. ఇవన్నీ మొత్తం రూములండి. ఇక్కడ ఇది ఒకటి ఉంది కదా, చాలా చిన్న ఉంది. అట్లా లోపల పెద్దగా లోపల ఉంది, చూపిస్తాను నేను. ఈ ద్వారము ఇంత చిన్నగా ఉంది, లోపల వచ్చేసి జరిగినాన
చాలా పెద్దగా ఉంది.
లోపల వచ్చేసి చూడండి, ఈ రంధ్రం ఉంది. ఆ రంధ్రం చాలా పెద్దగా ఉంది లోపల. ఇందులో డబ్బులు నిల్వ చేసేవారంట నాణాలు. చూడండి చాలా పెద్దగా ఉంది. గాలి కోసం ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి రెండు ఉన్నాయి అంతే. చూసారుగా, చూస్తే ఎంత చిన్నగా ఉంది కానీ లోపల డబ్బులు నిల్వ చేస్తారా ఇందులో అన్నట్టు ఉంది. కానీ లోపలికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది అది ఏంటి అనేది. ఇది అక్క తంగి చెరువు దగ్గరికి వెళ్ళే తోవ. ఇది గుర్రం డెక్కలు. ఇది అక్క చెరువు. ఈ చెరువు వచ్చేసి అక్కది. నెక్స్ట్ మధ్యలో రోడ్ ఉంది. అక్కడ సైడ్ వచ్చేసి తంగిది ఉంది, చెల్లెమ్మది. ఇది చెల్లి చెరువు అండి. అక్కడ సైడ్ అక్కది అయిపోయింది, ఇక్కడ సైడ్ చెల్లెది ఉంది. అక్కడ దేవస్థానం ఉంది. అన్ని పాత పడిపోయాయి దేవస్థానాలు.
మా వీడియో మీకు నచ్చిందా అండి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.